హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకేలా వచ్చేసరికి అయితే టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఏమేం చేస్తున్నామంటే ఇంక ఇడ్లీ అన్న సాంబార్ అనమాట. స్పెషల్గా ఇలా సాంబార్ ఎలా చేస్తాం అనేది, దాంట్లోకి సాంబార్ మసాలా ఎలా చేస్తాం అనేది అయితే చూపిస్తాను. ఇంకా ముందైతే ఇంక ఇడ్లీ పోయిన వేసుకుందాం, ఇడ్లీ లేట్ అయింది కదా. సరే రండి దగ్గర.
అదిగో నా తల్ల.
సరేనండి, ఇంక ఆయిల్ అయితే ఇంక ఇటు పూసుకుందాం, అంటే ఇట్లా కరుసుకోకుండా ఆయిల్ పూసుకుందాం. ఇంకా నిన్న టిఫిన్ ఏం చేయలేదు ఇంట్లో, టిఫిన్ ఏం చేయపోయలేక ఇంకా నేను మా ఆయన, నేను బావ, మళ్ళీ మా అన్నయ్య, వదిన, మా అమ్మ, మా నాయనమ్మ, మా తాతయ్య చాలామంది ఉన్నాం. మా అమ్మాయి మా అందరికి టిఫినే రెండు వందలు అయిందనమాట మొన్న. అదే ఇంక ఇంట్లో చేసుకుంటే అందరం తినొచ్చు అని చెప్పేసి అది రెండు ప్లేట్లు మనిషికి వచ్చి, అందుకని చెప్పేసి అయితే ఎలా ఇంట్లోనే టిఫిన్ మొదలు పెట్టాం. కా ప్లేట్ అన్నిటికీ ఆయిల్ పూసిన తర్వాత దీంట్లో పిండి వేసుకుందాం. పిండి అయితే బాగా పులిసిందండి, నైటే కలిపి పెట్టాను. చేత్తో మొత్తం బాగా తిప్పుతాను నేను. అదిగోండి పిండి బాగా పులిసేసింది. ఇంకా మా అమ్మాయి అయితే దీనికి వాటర్ తీసుకొచ్చింది అనమాట. అదిగోండి గడుగున మాడకుండా ఆవిరితో ఊగుతాయి అనమాట పొయ్యిని పెడితే. ఇంకా ఆ ప్లేట్లకి వేసుకొని వేసుకున్నా వేసుకున్నట్టు ఇంక లోన్ పెట్టుకున్నాం.
ఆవిరితో ఊగుతాయా?
నీళ్ళు ఆవిరితే ఇది గ్యాస్ మంట తగిలితే మరి
ఓకే ఓకే ఓకే, అంతే.
ఇడ్లీ మెత్తగా వస్తాయి, గట్టిగా వస్తాయి చెప్పు.
సప్పగా వస్తాయి. ఉప్పు వేసినావా?
ఉప్పు వేసి ఉప్పు ఎప్పుడు వేసి రాత్రి వేసా.
వాయబ్బో.
ముందు ఫస్ట్ ప్లేట్, తర్వాత రెండో ప్లేట్. మైనంగా వేసుకోవాలి ఇడ్లీ లడ్డు పెద్ద వేసుకుంటే లడ్డు వస్తాయి.
ఇది తర్వాత ప్లేట్, ఇది తర్వాత ప్లేట్.
పక్కన పెట్టుకున్నాం.
వాటర్ బావా మంచిగా తెస్తున్నా.
ఓయ్ ఉమ్.
మ్యాంగో జ్యూస్ అని తెస్తా.
పొద్దున్న మజా పట్టలేదు.
నేను డబ్బులన్నీ కానుతున్నాడు మా అమ్మ ఎంత ఇచ్చింది? ఆకలి కాడ డబ్బులన్నీ కాజేస్తున్నాడు.
ఎంత
మూడో ప్లేట్,
మహా అయితే
ఇగో నాలుగో ప్లేట్, ఐదో ప్లేట్ పెట్టు.
నాలుగో ప్లేట్. ఆయిల్ పోయొద్దు, ఇందాక ఆయిల్ రాదు.
కొంచెమే పోయి.
వా అయ్యా,
అబ్బా
మీరెవరు చూస్తున్నారు కానీ వస్తున్నారా?
దాంట్లో ఏమా?
ఇది పోయటం
అబ్బో, what is savings. అట్ట కాదు బుజ్జా, ఇటు తీసుకొని ఇటు వేయాలి.
సేవింగ్స్
ఏ మాస్టర్లు కనుక ప్లేట్ అంత దూరం ప్లేట్ అంత దూరం అంటే ఇసిరి కొడతారు అట్ట.
అట్ట అట్ట.
వాళ్ళంటూ వచ్చిన వాళ్ళు.
నువ్వు కూడా ఎన్నిసార్లు చేసినావు ఇడ్లీ ఇటుకు వచ్చిన తర్వాత?
ఇడ్లీ బ్యాటర్ అయిపోయింది, మూత పెట్టడం దీని మీద
కొట్టుకునేది తీసేటప్పుడు ఎట్ట చేస్తాం?
చేస్తా అట్టకాడన్నవే
పెట్టు.
ఆవిరి బాకుండా మూత పెట్టి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి దీన్ని పెట్టాలి.
అదే ఇంక జస్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన ఇడ్లీ ఉడికేస్తాయి. అంతలోకే సాంబార్ ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు, చూసేయండి.
కా ముందు పప్పు చే ఇంక ఇడ్లీ పొయ్యిని పెట్టుకున్నాం కదా, తర్వాత పప్పు అనమాట. కా పప్పులో కావాల్సిన ఏమేంటి అంటే కొంచెం ఆయిల్ పోసుకుందాం. పప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు కూడా పక్కన పెట్టుకొని ఒకసారి సాల్ట్ ఒకసారి సాల్ట్ వేసుకుందాం. మొత్తం కలిపి
కారం
ఇంక వాటర్ పోసుకుందాం. ఈ వాటర్ పోసుకొని ఇంకా ఉల్లిపాయలు టమాటాలు తాలింపు వేసుకుందాం సాంబార్ లాగా. ఇది ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి దీంట్లో కావాల్సిన సాంబార్ మసాలా పొడి చూద్దాం. మనం మసాలా ప్రిపేర్ చేస్తా ఉన్నాం కదండి, ఇంకెలా ప్రిపేర్ చేస్తాం చూడండి. గ్యాస్ ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం. కడాయి పెట్టుకొని మన కాడ అయితే దీంట్లో ధనియాలు యాడ్ చేసుకోవాలన్నమాట. మా కాడ ధనియాల పౌడర్ దీని నిండా స్టోర్ చేసి ఉంచుకున్నాం మనం పప్పు అన్నాలు అప్పుడే పెళ్ళప్పుడు మిగిలింది అనమాట. దాంట్లోకి పచ్చిపప్పు వేసుకోవాలి.
కొత్త పాడి పెట్టింది.
ఈ మసాలాకి పచ్చిపప్పు ముందు పచ్చిపప్పు వేసుకుందాం.
నూనె పోయిలా
పచ్చిపప్పు తర్వాత ఇంకా మినపగుళ్ళు జీలకర్ర ఆన్ చేసి చూపి
చూసుకోలేదంట.
ఇవి చూపి. అలానే కొంచెం బియ్యం వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం.
చట్నీకా? అరే
గ్యాస్ ఆపే ఇప్పుడు దాకా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకుందాం.
నేను కూడా తీస్తుంది.
సాంబార్ పొడి
ఆపుతున్నా.
అయితే బాగా ఫ్రై అయినాయి కదా, ఇంకా ఆపుకుందాం. ఆపి ఐదు దించుకున్న తర్వాత పప్పు పొయ్యి పెట్టుకున్నాను. పప్పు చూపి హే, పప్పు చూపి హే, పప్పు చూపి హే,
ఏడేం గిన్నె తీసాడు మళ్ళీ?
పొయ్యిని పెట్టుకున్నా. ఏం
బుజ్జి ఆపుతున్నా.
ఓకే అండి, మొత్తానికి అయితే అవన్నీ కాకుండా ఇప్పుడైతే బుజ్జి అయితే మసాలా అవుతుంది, సాంబార్ మసాలా.
బెటర్ ఉంది మా ఇంట్లో బడ్డలే.
చిన్న పిస్టల్ ఉంది, దాంతో వేసి నూరుతుంది. జాగ్రత్త. అదే ఏం నూరుతుందంటే సాంబార్ మసాలా. అది వీడియో చూసింది. ఏమేంటి బుజ్జి?
బియ్యం,
ఏం లేండి, జీలకర్రలో అన్ని రకాలు ఉంటాయి చూసినారా? అదేంటి
పచ్చిపప్పు, జీలకర్ర, మినపగుళ్ళు, మళ్ళీ బియ్యం, మళ్ళీ ధనియాలు.
తాలింపులో అన్ని రకాలు ఉంటాయి చూసారా? అవి అవన్నీ వేసేసి బాగా నూరేస్తుంది. ఆయన నూరిన తర్వాత దాంట్లో వేసేయాలి సాంబార్లో. తర్వాత సాంబార్ టేస్ట్ చేద్దాం ఎట్లుంటుంది ఏం కదా. బాగుంటుంది, బాగుంటుంది ఏదైనా.
మన ఇడ్లీ అయితే ఇంక మెత్తగా ఇంకొక రెండు నిమిషాలు ఆగుదాం. పైన బా పైన మెత్తగా ఉంది, మూత పెట్టు మళ్ళీ. మరి మూత పెట్టి ఆఫ్ సెక్కని ఉడికితే కొంచెమేనండి. ఇంకా మూత పెట్టి ఆఫ్ చేసుకుంటే సరిపోయింది, లేకపోతే అడిగి మా అడుగంటుతాయి అనమాట. అయిపోయింది ఒక ఆయి కూడా. ఇదేనా ఫస్ట్ ఆయా?
ఇడ్లీలు అతకపోతాయి కింద.
ఇంకా ఇడ్లీ అయితే
ఇప్పుడు ఇంత వేసింది, ఇప్పుడే తీసిన ఇడ్లీలు
అయ్యో
చూసారా? ఇప్పుడు దాకా రెండు వాయిలు ఇడ్లీ వేసేసారు. ఇప్పుడైతే మూడో వాయి అయిపోతున్నాం, ఎందుకంటే ఇంట్లో చాలా మంది ఉన్నారు కాబట్టి మళ్ళీ మూడో వాయి అయిపోతున్నాం. ఇట్లాగే తీసిన వాటిలోనే మళ్ళీ ఆయిల్ పూసేసుకొని ఇంకా మళ్ళీ పిండి వేసేసుకోవాలి.
ఇంకా మా అమ్మాయి అయితే పప్పు ఎనుపుతా ఉంది పాపం, వాళ్ళ బాగా కాకలు అవుతున్నాను కదమ్మాయి. నవ్వేసిందండి మళ్ళీ మొగ్గ. ముందు ఆయిల్ పోసుకుందాం సాంబార్కి, తగినంత ఆయిల్ అండి, ఎందుకంటే చాలా ఉన్నాయి ఏగాల్సినవి దీంట్లో. సరిపోయిద్ది ఆయిల్.
ఇంకొక బాయ్
ఆగు, దేంట్లో కట్టైనా నీళ్ళు.
మా అమ్మాయి నాకు అన్ని అందిస్తా ఉంది సాంబార్.
అబ్బా కాలిందా? దేంట్లో కట్టే, దేంట్లో తెస్తున్నా?
వేసిదా
ఉన్నానా?
ఇంకా పోపు గింజలు వేసుకున్నాం. అబ్బా ఆయిల్ హీట్ ఎక్కలేదు.
ఇంకా పిసుకుదాన్ని బాగా
మిక్సీ చేసానా?
సరిపోతుందిలే. మిక్సీకి వదిలే,
తడపలేదు కదా.
ఈ గ్యాస్ సిమ్లో పెడితే ఎట్ట వచ్చింది మంట?
మాడిపోతుంది. మేము కరివేపాకు అవి తీసుకో. ఇగో కరివేపాకు ఆడ ఉంది.
సరిపోతా?
కరివేపాకు.
ఎడగండి ఎడగ
బుజ్జి
ఉల్లిపాయలే.
ఉల్లిపాయలే.
ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. టమాటాలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వేసి
చిన్న మొక్క చాలు, అంతొద్దు, ఎందుకంత
టమాటాలను పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకుందాం.
అమ్మ మీ అయ్య అమ్మ.
అదిగోండి బాగా అయితే వేగేసినాయి అనమాట. టమాటా కూడా మగ్గుతూ ఉంది. అలానే దీంట్లోకి ఇది తెరలేటప్పుడు కదా వేసేది,
వేసే
మనం నూరు పెట్టుకున్న మసాలా పొడి ఉంది, తగినంత వేసుకుందాం. తెచ్చుకుందాం. గట్టిగా ఉంది నూరేలే, బాగా కలుపుకున్నాం వేసి. వెల్లుల్లిపాయ, అల్లం, అలానే మసాలా పొడి, ధనియాల పొడి వేసావు, పొడి వేసావు, మొత్తం కలిపి కలిపుకున్న పొడి వేసుకొని రెండు రాంతి గీకమంటుంటే
నిలబడు కొంచెం
ధనియాల పొడి కొద్దిగా వేసి మొత్తం కలుపుకుందాం. అమ్మాయి కారం వేయ అమ్మాయి, కొద్దిగా కారం కూడా వేస్తా లైట్గా.
ఏం పేరు చేసుకుంటున్నా?
పొయ్యి ఎత్తు కాదు సేవ తగులుతుందని.
ఆ కొట్టు మీద
అలానే కొంచెం కారం వేసుకుందాం.
ఏ కొంచెం
చేస్తారా పిల్లలు?
చాలు తిప్పు.
వేసి బాగా కలుపుకుందాం. అదిగో అడుగడుతున్నప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ అమ్మాయి అయ్యో మీ చెంబు ఆడ. కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం. కొబ్బరి పొడి వేసి మొత్తం కలిపుకుందాం. కలిపి ఒక రెండు నిమిషాలు మూత వేసుకుందాం. మన తాలింపు అయితే బాగా వేసి వేగేసిందండి. పోసుకుందాం పప్పు ఇది.
పేస్ట్ బయట
అదిగో కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ దీంట్లో పోసుకుందాం. ఇంకా పోసుకుందాం. ఇంకా ఏంది మందంగా ఉందా, గుత్తగా గుత్తగా ఉంది. పలసగా చేసుకుందాం ఇడ్లీలో కాబట్టి. అజ్జి వాటర్ పోయి
మా పెద్దమ్మ కూడా యూట్యూబ్లో
అవి కూడా
కావాలి నీళ్ళు.
ఈ సాంబారు తెరలేంత వరకు మూత పెట్టుకుందాం. ఏంటి పప్పు.
చెప్పు.
ఇంకా ఇడ్లీ అయితే ఉడికేసినాయి కదా, ఇంకా పప్పు కూడా బాగా తిరుగుతూ ఉంది. సాంబార్ అయితే చూద్దాం.
అదిగోండి, ఇంకా అందరు ఆకలి అంటున్నారు కాబట్టి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని పోసుకుందాం. ఇట్లా పోసుకొని స్పూన్తో తిని బాగా టేస్ట్ ఎలా ఉందో చెబుతాడు.
రెండు చెంచాలు ఉండాలి. కారంలో ఒకటి ఉంది, ఇదిగోలో ఒకటి ఉండాలి. తీర్చే వంటలు చెంచాలు.
చాలు.
ఈసారి చట్నీ బోర్డు తీసుకోవాలి.
ఇది నాకు
ఎనికి
మా కూర్చోని కూడా అత్త.
నేను మంగళ నిద్ర
మరి ఆకలి ఆకలి అని మొహం కడుక్కోలేదు ఏంది? మూత వేసుకుంది.
ఎంతసేపు పడుకున్నాను.
చూడండి, ఇప్పుడు దాకా నియర్లీ ఒక గంట పెట్టి ఉడుకుతా ఉన్నాయి
వచ్చే
తర్వాత పెడతాను బయటికి పో.
చేసుకొని పని మంగళ
సాంబార్ ఇడ్లీ.
ఇదిగో.
బుజ్జి ఒక గిన్నె తీసుకుంటా, ఈ తొక్కలని ఏరియాలి.
వద్దులే.
టౌన్ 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 town.
ఎట్టా కావట్లేదు.
దాంట్లోనే వేసుకోండి, దాంట్లోనే వేసుకోండి.
ఇదిగో ఇడ్లీ దానికి వేసుకుని పొక్కి దాని పోసుకొని
కాలుతుంది. అది నంచుకుని తింటాం కాదు, ముంచుకుని అది కలుపుకొని.
ఒక పెద్ద గంట తీసిన.
మీరు ఎక్కడ ఇలా స్పూన్ చేసారా? స్పూను ఇది అస్సలు స్పూన్.
ఇడ్లీ ఇగమ్మా.
పిసికి పెట్టిన తల్లి ఆ చేతులతో పుల్ల చిన్న
సాంబార్ ఇడ్లీ అయితే సూపర్ ఉంది, తీయగా ఉంది,
సూపర్ ఉంది.
బాగుంది. మంచిది.